అసలు ఎంత కోపం వస్తుందంటే వీడియో మధ్యలో నాకు తెలియకుండానే కోపడుతున్నా, తిట్టేస్తున్నా. ఎవరిని? అమరావతి మీద పడి ఏడ్చే ఎదవలని. ఎక్కడో వేరే రాష్ట్రంలో ఉంటూ కూడా అమరావతి మీద అసలు ఆ ఏడుపులేంటి? కారణం, ఆంధ్రప్రదేశ్లో ఉంటూ ఒక రాజకీయ పార్టీగా బతుకుతూ అదే అమరావతి మీద ఏడుస్తూ కోతలు కూసే వైసీపీ వాళ్ళు, ఆ యాక్షి పేపర్. అరే అసలు అమరావతిలో నిర్మాణాలు అన్నవి ఎక్కడ ఉన్నాయి? పొలాలు ఎక్కడ ఉన్నాయి? నిర్మాణంలో ఏమున్నాయి? నిర్మాణాలు కంప్లీట్ అయినవి ఏవి? నిర్మాణం జరుగుతున్నవేవి? పునాదులలో ఉన్నవేవి? పొలాలలో ఉన్నవి ఏవి? కనీసం ఈ లెక్కలు తీశారా? హై వ్యూస్. సరే, లెక్కలు కూడా కళ్ళ ముందు కనిపిస్తున్నాయిగా. హైకోర్టు అమరావతిలో లేదా? సచివాలయం అమరావతిలో లేదా? అసెంబ్లీ అమరావతిలో లేదా? నీళ్ళు ఉన్నాయా? చుక్క నీరు కూడా అమరావతి కావాలంటే చెక్ చేసుకోండి. ఇప్పుడు ఎక్కడైతే అమరావతి మునిగింది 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 అంటూ ఎదవలో కోతలు కూస్తూ, వాడు కూడా ప్రభుత్వ ఉద్యోగి అంట, వాడు సైతం ఎదవ నాటకాలు ఆడుతూ పోస్టులు పెడతాడు. అమరావతి నీట మునిగిద్ది, అక్కడ ఎందుకు రాజధాని అదని ఇదని. వాడు ఉద్యోగం పోయి చూడండి. సో ఇప్పుడు విషయం ఏంటి? అమరావతి ఇప్పటికీ అమరావతి అనే దానిని రాజధానిగా ప్రకటించుకొని అడుగులకు ముందు వేయటం మొదలెట్టాక 2015 నుంచి ఇప్పటి వరకు మీరు లెక్కలు తీయండి. ఎక్కడైనా సరే అమరావతిలో మోకాలు నీళ్ళు కూడా వద్దు, మోకాలు నీళ్ళు కూడా నెలను. జస్ట్ మీరు ఆ నీళ్ళలో దిగితే, ఒకవేళ నీళ్ళు ఉన్నాయి అమరావతిలో అనుకుందాం, దిగితే అడుగు 1 ఫీట్ వచ్చేది నడవను, ఇంక్లూడింగ్ పొలాలతో సహా నేను మాట్లాడుతున్నా. చెన్నై వరదలు వచ్చినప్పుడు కార్లు కార్లు కొట్టుకుపోయింది. హైదరాబాద్ ఇప్పటికి వర్షం పడిందంటే ఘోరాతి ఘోరంగా సిచ్యువేషన్ చాలా చోట్ల. బెంగళూరు అంతే, ముంబై అంతే. హెమాహెమి నగరాలలో కూడా ఎందుకు వర్షం వస్తే ఈ రకంగా అవుతుందంటే కాంక్రీట్ జంగిల్, నీరు అనేది ఇంకటానికి లేకుండా, సైడ్ డ్రైనేజ్ లేకుండా, మొత్తం అండర్ రోడ్ డ్రైనేజీలు పైన వచ్చేసి మొత్తం కాంక్రీట్లు. దీనివల్ల ఏమవుతుంది? నీరు ఎక్కడెక్కడ నిలిచిపోయి ఒక్కసారిగా దూసుకొచ్చేస్తుంది, దాంతో కార్లు బైకులు కొట్టుకుపోతున్నాయి. అలా అమరావతి కాకూడదని ఎక్కడికక్కడ పక్కా ప్లానింగ్తో అమరావతికి సంబంధించిన నిర్మాణానికి సంబంధించి ఒక అద్భుతమైనటువంటి డిజైన్ చేశారు. ఇందులో భాగంగా కొన్ని చోట్ల కట్టడాలు కడుతున్నారు. ఈ కట్టడాలు కడుతున్నప్పుడు పునాదులు తీరా? పునాదులు తీసినప్పుడు ఆటోమేటిక్గా కన్స్ట్రక్షన్ మొత్తం కన్స్ట్రక్షన్ అవుతున్న మూమెంట్లో ఆ పునాదులు క్లోజ్ చేసేంతవరకు గుంతలు ఉంటాయిగా, వర్షం పడితే ఆ గుంతలో నీళ్ళు రావా? అమరావతికి సంబంధించి ఐకానిక్ టవర్స్ అనేది ఏదైతే ఉందో అక్కడ జగన్ రెడ్డి ఉన్న రోజులు కూడా ఆ గుంతలు అలాగే ఉంచాడు, దానిలో ఏకంగా ఫుల్ నీళ్ళు వచ్చేసాయి.
కూటమి గవర్నమెంట్ వచ్చాక ఆ నీటిని క్లియర్ చేసి ఆ పునాది పనికొచ్చేదో లేదో చెక్ చేస్తే ఐఐటి మద్రాసు వాళ్ళు చూసి పర్ఫెక్ట్గా ఉంది, ఏం కాదు కన్స్ట్రక్షన్ చేయండి అన్నారు. అలా నిర్మాణాలు చేస్తున్న మూమెంట్లో మరలా నీళ్లు, వర్షం నీళ్లు, వర్షం అంతే, అది వర్షం పడితే మన ఇంటి మీద గుంట ఉంది, నీళ్లు ఉంటాయా ఉండవా? అరే ఓ బకెట్ ఆడ పెట్టి అవి వర్షం పడితే నీళ్లు ఉంటాయా ఉండవా? అదే అది ఈయన చూపించి మునిగిపోయింది అమరావతి అని చెప్పేసి ఆ యాక్చి పేపరోడు, ఆ యాక్చి ఛానలోడు, ఆ ఎదవలు మాట్లాడితే ఈ కోతల్ని ఎక్కడో వేరే చోట్ల ఉండి మునిగిపోయే అమరావతి అది సొల్లు కబుర్లు. ఎవడన్నా దాని గురించి మాట్లాడితే ప్రభుత్వం సీరియస్ అయితే వాక్ స్వతంత్రం లేదా, స్వేచ్ఛ లేదా అంటూ ఓవర్ యాక్షన్లు. అరే మీ ముడ్డి మీరు కడుక్కోండిరా, అమరావతి నీట్గానే ఉందిరా. ఆ పొలాలు ఏవైతే ఉన్నాయో అక్కడ నీళ్ళు, అది కూడా ఏంటి, నీళ్లు బాగా పడ్డాక, వర్షం పడ్డాక నీరు కిందకు దిగుతుంది, రిమైనింగ్ నీళ్లు దిగాలంటే టైం పడుతుంది. ఆ నీళ్ళు కూడా ఎలాగా 1 ఫీట్ కూడా లేదు, హాఫ్ ఫీట్ బిలో అంతే. ఇంకా ఆ నీళ్ళు కూడా పొలాల్లో ఉన్న నీళ్లు అవి చూపించి పిచ్చి పిచ్చి, అది కూడా డ్రోన్ షాట్లు పైనుంచి కిందకు వస్తే అర్థమైపోయింది, అదే ఉందిరా కొంచెం నీళ్ళే కదరా అని పైనుంచి తీసేసి మొత్తం చూపేయటం. అసలు అమరావతికి సంబంధించి కొండవాగు, పాలవాగు ఏదో వాగులన్నీ వచ్చాయి. వీటికి సంబంధించి నీళ్ళు అన్నవి ఊర్లోకి రాకుండా ఎక్కడికక్కడ డైవర్షన్ ఉంది. అండ్ మోర్ ఓవర్ చిన్నబడి మధ్యలో రిజర్వాయర్ టైప్ ఉన్నాయి. అండ్ ఇన్ కేస్ ఎక్కడైనా తేడా కొడితే మొత్తం నదిలోకి వెళ్ళే విధంగా ఎత్తిపోతలు ఉన్నాయి. వరద నీటి ప్రాజెక్టు అన్నట్టు అనుకోవచ్చు, లేదన్నప్పుడు వరద నీటి నిర్మూలన ప్రాజెక్టు అన్నట్టు అనుకోవచ్చు. అక్కడ ఏమీ వరద నీరు లేదు. ఇన్ కేస్ రేపటి రోజు వరద వచ్చేలా ఉంటే దానిని రాకుండా ముందుగానే దానికి కొంత అమౌంట్ కేటాయించి ఆ ప్రాజెక్టు కూడా ఉంది అక్కడ. అలా ఏ స్టేట్లో ఏ క్యాపిటల్కి లేదు. ముందు జాగ్రత్తతో ఫ్యూచర్ ఫోర్కాస్టింగ్తో చేసిన వాడు చంద్రబాబు నాయుడు. ఇది ఎందుకురా మీకు అర్థం కాదు? వరదలు వచ్చి వేల కోట్లు కొట్టుకుపోతున్న నాశనం అవుతున్న మీకు కావాలా? ముందుగానే కొన్ని 150-200 కోట్లతో వరద అనేది రాకుండా, ఒకవేళ నీళ్ళు అనేది అక్కడ నిలిచినా అక్కడ ఇబ్బంది లేకుండా ఉండటం కోసం కొంత అమౌంట్ కేటాయించి ఒక ప్రాజెక్ట్ టేకప్ చేస్తే అది మీకు వద్దా? ఏం బతుకులరా మీవు అసలు, నాకు అర్థం కాదు. ఆడ మగ తేడా అన్నది లేకుండా ఓపెన్ అడుగుతూ ఉన్నా, మీ గుండెల మీద చేసుకుని చెప్పండి, అమరావతి నీట మునిగిందా? అమరావతికి సంబంధించేసి దిక్కుమన్నటువంటి చెత్త వర్తిస్తున్న వాళ్ళంతా ఎవరు అసలు? ఈరోజు డెవలప్మెంట్ అంటే మూడు రాజధానులు నుంచి కోతలు కూర్చున్నట్టు సైలెంట్గా ఉంటే డెవలప్మెంట్ అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేయాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు వైజాగ్ను వచ్చేసి అద్భుతమైనటువంటి IT క్యాపిటల్గా మారుస్తున్నారు. ఈ రాయలసీమ వచ్చేసి ఇండస్ట్రియల్ హబ్గా మారుస్తున్నారు. అమరావతి వచ్చేసి క్వాంటమ్ వ్యాలీగా మారుస్తున్నారు. ఏపీ అంతటా కూడా ఏ జిల్లాలలో అక్కడ ఉన్నటువంటి పరిశ్రమలకు సంబంధించి, అక్కడ ఉన్నటువంటి ప్రజలకు సంబంధించి ఏది బెస్ట్ అన్నప్పుడు దానికి తగ్గట్టుగా పర్మిషన్లు ఇస్తూ అక్కడ పరిశ్రమ నెలకొల్పుతూ లోకల్ ఉన్నటువంటి ఉపాధి కల్పిస్తూ వేరే చోట నుంచి వచ్చి కూడా అక్కడ బతికేలా చేస్తున్నారు. ఇంత ఇది చేస్తుంటే ఇంకా అమరావతి మీద పడి ఏడుపు, ఆంధ్రప్రదేశ్ మీద పడి ఏడుపు ఏంది అసలు ఇది? నా ఫేస్బుక్లో పోస్ట్ పెట్టండి, జస్ట్ నేను సింపుల్గా చెప్తా.
ఓ మనిషి అన్నం వడ్డిస్తున్నాడు, అన్నం పెడుతున్నాడు, అన్నదానం. అయ్యా ఏం కావాలయ్యా ఏం కావాలి అడిగి అడిగి మరీ పెడుతున్నాడు. ఓకే, then అది తింటున్నటువంటి సంతోషం తింటూ కొంతమంది, అది తింటూ లోపల తిట్టుకుంటున్న ఓవరాక్షన్ చేస్తున్న అసూయతలు రగిలిపోతుంది కొంతమంది. అయిపోయిన తర్వాత చేయి కడుక్కొని కూడా వెళ్తూ ఏంద్ర ఈడు అదిరా ఇదిరా అంటూ నెగిటివ్ వేలో మాట్లాడుతూ కొంతమంది. మొత్తానికి ఇది ఆ అన్నదాత చెవిని పడింది. అన్నదాత అప్పుడు ఏమనుకుంటాడు, ఇంకా బాగా వడ్డించాలి, ఇంకా బాగా పెట్టాలనుకుంటాడు తప్ప ఎంత పెట్టినా తిని మరల నన్నే నిందిస్తానని చెప్పేసి అనుకుంటాడు. అన్నదాత అవ్వడు. ఆ అన్నదాతే ఆంధ్రోడు. ఆ అన్నదాతలకు రాజధానిగా ఉన్నది అమరావతి. నేను ఎవరిని తక్కువ చేయట్లా. మేము ఏ రోజు ఎదుటోడి నోటికాడి కూడా లాక్కోలే. అంతకైతే మనం కలిసి పనిచేద్దాన్ని వేరే వాళ్ళు కలుపుకొని పనిచేసి వచ్చిందని పంచుకున్నాం, వచ్చిందని కలిపి తిన్నాం. ఎక్కడన్నా ఎవడన్నా వేరే వాడు నోటి దగ్గర కూడి లాక్కున్నాడు, వాడు ఎవరు అంటే ఆంధ్రోడు సేమోడు అని అనుకుంటే వాడు ఎదవా. ఈ ఎదవలు అన్ని చోట్ల ఉంటారు, అన్ని ప్రాంతాల్లో ఉంటారు, అన్ని కులాల్లో ఉంటారు, అన్ని మతాల్లో ఉంటారు, ప్రతి చోట ఎదవలు ఉంటూనే ఉంటారు. ఈ ప్రపంచంలో అంతా మంచోళ్ళ కనుక అడిగితే సమస్యలే ఉండవు. ఈ ప్రపంచంలో అంతా చెడ్డోళ్ళ కనుక అడిగితే ఈ ప్రపంచమే ఉండదు. ఇంత చిన్న లాజిక్ ఎలా మర్చిపోయారు? ఎవడో చేసిన ఎదవ పనిని అందరికి ఎలా ఆపాదిస్తారు? సో నేను ప్రాంతాల వారీగా నేను ఎవరిని తక్కువ చేయను, ఎవరి భవిష్యత్తు వారికి ముఖ్యం. అందుకనే the best వేలో పునాదులు వేసుకోవాలి, నిర్మాణాలు సాగించుకోవాలి, ఓవరాల్ అన్నప్పుడు అభివృద్ధి దిశలో ముందుకు సాగాలి. ఈరోజు ఏపీలో జరుగుతున్నది అదే. దాని మీద ఎవడో విషం చిమ్మితే ఆ విషయాన్ని తీసుకొచ్చి ఏపీ అంతా పులవకండి. మరలా చెప్తున్నా, మీరు ఎక్కడో వేరే చోట హ్యాపీగా ఉన్నారయ్యా, మీరు సంతోషంగా ఉండండి అయ్యా, మీకు ఏదైనా ఇబ్బంది అంటే దాన్ని చూసుకోండి అయ్యా. ఎక్కడో ఏదో జరుగుతుందని చెప్పేసి ఎవడో పిచ్చి కోతలు కూస్తే ఆ పిచ్చి కోతలు మీరు ఎందుకు హైలైట్ చేస్తారు? ఇప్పటికన్నా మారండి. అమరావతికి సంబంధించి శివరామకృష్ణన్ కమిటీ చెప్పింది అది నిర్మాణానికి పనికిరాదు అని ఎవడైతే కోతలు కూస్తున్నాడో ఆ శివరామకృష్ణ కమిటీ ముందు చూడమనండి. శివరామకృష్ణన్ కమిటీ ఏ రోజు చెప్పల ఏమని అమరావతి రాజధానిగా పనికిరాదు, అమరావతిలో నిర్మాణాలు ఉండవు, ఎక్కడా చెప్పల. వెనుకబడిన ప్రాంతాలను పెడితే అది అభివృద్ధి అవుతుందన్నట్టు చెప్పాడు ఆయన. ఆ వెనుకబడిన ప్రాంతానికి నీళ్ళు ఎవడు పట్టుకెళ్తాడు? ప్రపంచవ్యాప్తంగా మీరు చూస్తున్నప్పుడు ఏ నాగరికత గొప్పగా వెలసిల్లిందన్నా అక్కడ నీరు పుష్కలంగా ఉంటుంది. అలా పక్కనే కృష్ణానది, అక్కడ భూములు అనేది రైతులు స్వచ్ఛందంగా ఇస్తున్నారు, డెవలప్ చేద్దాం. అండ్ అమరావతి వచ్చేసి రాష్ట్రం మధ్యలో ఉంది, బోల్డ్ చోట్ల పంట భూములు ఉన్నాయిగా, పంటల ఇబ్బంది ఏం లేదు ఎక్కడికక్కడ. సో ఇప్పటికన్నా కానీ విషం చెమ్మటమని రియాలిటీ తెలుసుకోండి. ఇకనైనా ఆంధ్రోడి మీద అమరావతి పడి అవటం ఆపండి. మేము ఎదుటి పెట్టేటట్టే కానీ వాడి దగ్గర లాక్కునే రకం కాదు. అలా లాక్కునేవాడు ఎవడైనా ఎక్కడైనా సరే వాడిని చీకొడదాం, దూరం పెడదాం.